హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Murali. Welcome back Murali Telugu vlog channel. Friends, ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే సికింద్రాబాద్కి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న కీసరగుట్టకి వచ్చామండి. ఇక్కడ శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం ఉందండి. ఆ ఆలయం పక్కనే ఆనుకొని సీతమ్మవారి గుహ ఉందండి. ఇక్కడ ఆ గుహ చూడడానికి మనం వచ్చామండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఇంకో విషయం అండి, మీరు ఇక్కడ రామలింగేశ్వర స్వామి టెంపుల్లో 101 శివలింగాలతో కూడిన ఆలయం అండి. ఇది ఎంతో అద్భుతమైన చరిత్ర కలిగిన ఆలయం, త్రేతాయుగం నాటి ఆలయం అండి అది. ఈ సీతమ్మవారి గుహ వీడియో చూసిన తర్వాత ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి ఆ 101 శివలింగాలు కలిగిన దేవాలయం శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ వీడియో కూడా ఉందండి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి, మీకు నచ్చుతుంది. అలా ఎన్నో పురాతన వీడియోలు చేశానండి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం సీతమ్మవారి గుహ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ఇంకో విషయం అండి, ఈ వీడియోకి నేను మ్యూజిక్ యాడ్ చేయట్లేదండి. ఎందుకంటే ఇక్కడ న్యాచురల్గా వచ్చే పక్షుల కిలకిలారావాలు, అలాగే పక్కనే ఉన్న వేద పండిత పాఠశాల నుంచి వచ్చే ఆ వాయిస్ అది ఎంతో అద్భుతంగా ఉందండి. అందుకని నేను దీనికి మ్యూజిక్ యాడ్ చేయదలుచుకోలేదు. మీకు వీడియోలో ఎలా అనిపిస్తుందో కానీ ఇక్కడ లైవ్లో చూస్తే మొత్తం ఎంతో అద్భుతంగా ఉందండి. ఈ పిచ్చుకల సౌండు, పిట్టల సౌండు, అలాగే వేద పాఠశాల నుంచి వచ్చే సౌండ్ అది.
ఫ్రెండ్స్, అప్పుడు ఈ కీసరగుట్ట సమీపంలో రాముల వారు గుహ చేసుకున్నారండి. అది ఇక్కడ ఈ గుట్ట పైన ఉందండి. దాన్ని సీతమ్మ గుహ అంటారు. ఆ సీతమ్మ గుహని ఒకసారి మనం వెళ్ళి చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇటే ఉందండి. అక్కడ చూడండి, ఆ రాయి, పొడుగు రాయి కనిపిస్తుంది కదా, ఆ రాయి లోపల నుంచి కిందకి వెళ్తే ఆ కింద లోపలనండి అక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఆ స్టెప్స్ ఎక్కి ఆ రాయి కింద నుంచి వెళ్తే అక్కడేనండి సీతమ్మ వారి గుహ ఉంది. ఒకసారి మనం వెళ్ళి చూద్దాం రండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, కీసరగుట్టలో కొలువైన సీతమ్మవారి గుహకు మీరు రావాలంటే నేను కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తానండి. ఆ లింక్ ద్వారా రావచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక శివలింగం ఉంది. మీకు చెప్పాను కదా, పక్కన రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్కి ఒక పెద్ద చరిత్ర ఉందండి. అక్కడ హనుమంతుల వారు 101 శివలింగాల్ని ఇసిరేస్తే చుట్టుపక్కల పడ్డాయండి. అలాగే సీతమ్మవారి గుహ పక్కన కూడా ఒక లింగం ఉందండి, ఇప్పుడు మీరు చూసిన లింగం. ఒకసారి మీరు రామలింగేశ్వర స్వామి టెంపుల్ చరిత్ర తెలుసుకోవాలంటే ఆ ఛానల్లో ఫుల్ వీడియో ఉందండి, వెళ్ళి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ బండ ఎంత పెద్దగా ఉందో. ఈ పెద్ద బండ కింద నుంచి మనం వెళ్తే మనకి ఆ రైట్ సైడ్లోనే ఉంటుందండి సీతమ్మవారి గుహ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వారు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే 10 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మీకు సీతమ్మవారి గుహ అని చెప్పాను కదండి, ఇదేనండి. ఒక్కసారి చూడండి నా వెనకాదల. అప్పుడు రాముల వారు సీతమ్మవారు అరణ్యవాసం చేసినప్పుడు ఈ గుహలోనే స్వామివారు ఉండేవారంటండి. చూడండి, సీతమ్మవారు గుహ అని అంటారండి. సీతమ్మవారిని ఇక్కడే అరణ్యవాసం చేయడానికి వెళ్ళే ముందు స్టార్టింగ్లో ఇక్కడే ఉండేవారంటండి. సీతమ్మ గుహ అని అంటారండి దీన్ని. అక్కడ చూడండి అమ్మవారు ఉన్నారు, కాళికా అమ్మవారు. ఒకసారి గుహ చూడండి ఫ్రెండ్స్, చూసారా ఎంత చిన్నగా ఉందో లోపలికి, అద్భుతంగా ఉందండి ఈ గుహ. ఒక్కసారి కాళికా అమ్మవారిని దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి.
ఇక్కడ రామలింగేశ్వర స్వామిని రాముల వారు ప్రతిష్ఠించినప్పుడు ఇక్కడ ఈ అరణ్యంలో ఇక్కడే గుహ ఏర్పరచుకొని ఇక్కడే కొన్ని రోజులు ఉండేవారంటండి. ఆ సీతమ్మ వారు ఎక్కువ ఈ గుహలో ఉండేవారంటండి. చూడండి, అమ్మవారు సీతమ్మవారు కాళికా స్వరూపంలో ఇక్కడ ఉన్నారు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి కళ్ళు సేమ్ మనిషి రూపంలోనే ఉన్నాయండి. ఇదే ఫ్రెండ్స్ సీతమ్మవారి గుహ. మనం ఇక్కడ నుంచి బయటికి వెళ్దాం.
సీతమ్మవారి గుహ దర్శించుకొని బయటికి రాగానే ఆ పక్కనే ఒక ఉపాలయం ఉందండి. ఆ ఆలయంలో అమ్మవారి విగ్రహము, అలాగే అక్కడ పాదాలు ఉన్నాయండి. ఈ అమ్మవారు సీతమ్మవారా లేకుంటే ఏంటని ఇక్కడ ఏం పేరు అది రాసేం లేదండి, బోర్డు గట్రా లేదు. అయితే రామలింగేశ్వర స్వామి టెంపుల్ పక్కనే ఉంది కాబట్టి సీతమ్మవారి అని నేను అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ అమ్మవారి ఓన్లీ మొహం వారికే ఉంది. చూడండి ఎంత అద్భుతంగా ఎంత కళగా ఉన్నదో. అలాగే అమ్మవారి వెనకే సీతారామ లక్ష్మణ ఫోటో కూడా పెట్టారండి. ఈ వీడియో పూర్తిగా చూసిన వారికి ధన్యవాదాలు. జై హింద్.